అందరికీ నమస్కారం. కదిరి నియోజకవర్గ ప్రజలకు ఈ ఉగాది పండుగ శుభాకాంక్షలు నేను తెలియజేస్తున్నాను. అలాగే ఈ పండుగ ప్రతి ఒక్కరూ ఏ పని చేపట్టినా విజయవంతం కావాలని ఆ దేవుని మనసారా నేను కోరుకుంటున్నాను. అలాగే ఈ పండుగలో ప్రతి ఒక్కరి జీవితాల్లో ఈ పండుగ కొత్త వెలుగు తీసుకురావాలని, అలాగే ఏ కార్యక్రమం నిర్వహించినా ఆ కార్యక్రమంలో ఆ కార్యక్రమం విజయవంతం కావాలని ఆ భగవంతుని మనసారా నేను కోరుకుంటున్నాను. అలాగే భగవంతుడు అందరికీ ఆయుష్ ఆరోగ్యాలు ప్రసాదించాలని ఆ దేవుణ్ణి మనసారా నేను కోరుకుంటున్నాను. ఈ కొత్త సంవత్సరంలో ఏం భగవంతునికి ఏం కోరినా అన్ని కోరికలు ఆ భగవంతుడు అందరికీ ఆ కోరికలు తీర్చాలని చెప్పేసి మరొక్కసారి నేను ఆ భగవంతునికి కోరుకుంటూ మీ వేమల ఫయాజ్, కదిరి.